Friends, welcome back to our channel Sanvi vlogs. చూడండి, ఇక పొద్దుగాలనే అనమాట నేను లేచిన అంతే. ఇంకా శాండీ అయితే ఇల్లు ఉడిచేసిండు. ఇప్పుడైతే ఏం చేస్తావు? బ్రష్ చేస్తావా? బ్రష్ చేస్తాడంట. కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాడు, బ్రష్ చేసుకున్నాను. ఇంకా శాన్వి అయితే ఆడుతున్నది. ఇంకా సామాన్లు అవన్నీ ఇంక అవన్నీ నేను చేసేసుకోవాలన్నమాట పని. ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఇంకా ఏం లేస్తావు? అందులో వేయొద్దు. ఇక్కడ ఆడుతున్నది చూడండి కూర్చొని. మమ్మీ ఇగో హాయ్ చెప్పు. Hi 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 అయితే మంచిగా చెప్పడం అయితే నేర్చుకుంది. హాయ్ చెప్పంటే ఇట్లు ఇట్లు ఊపుతుంది. పెట్టుకున్నావు, అందులోనే వేసినావా? అరే ఏడుంది ఏమో చూడు, ఇందులో లేదా? ఇగో ఉన్నది కదా నీ బ్రష్. మంచిగా కడుక్కో, కడుగు బ్రష్ కడిగి కోల్గేట్ పెట్టుకో, కడుగుపో. ఈమె చూడండి ఎట్లా నిల్చుంది ఈడ, అలా అన్న బ్రష్ చేస్తుంటే. ఇంకా ఇటు నేను కడిగిస్తే తే, అది కడగాలి కదా, బ్రష్ కడుక్కొని బ్రష్ చేయాలి. అటు ఇది తీసుకో, కొంచెం పెట్టు, మింగేస్తావు నువ్వు మళ్ళా. నేను పెడతావు, నేను పెడతాను. చాలు తోముకో ఇక. బయటికి వెళ్ళి మంచిగా బ్రష్ చేసి మంచిగా మొహం కడుక్కొని రా, సరేనా? ఇంకా ఫ్యాన్ వెళ్తుందేమో చూడండి. ఇప్పుడు ఆయన వెళ్ళిండు కదా, ఏమేమో చూస్తుంది, చాక్లెట్ కవర్స్ చూస్తుందా? మొహం కడుక్కున్నావా? బ్రష్ ఆడ పెట్టు. కడుక్కున్నావా? ఆ చైర్ తీసుకురా వీడికి, ఆ చైర్ ఇటు తీసుకురా. ఇదో తీసుకొచ్చి ఈడ పెట్టు. చెల్లున్నది చూడు వెనకాల, మెల్లగా కూర్చో ఇగడ. అవి ఆడ కూర్చో, ఆడ కూర్చో ఇక, ఆడ కూర్చో సపోర్ట్ దగ్గర. అయితే రైస్ పెట్టేసేసిన. ఇక్కడనేమో ఉప్మా చేస్తున్నా, ఉప్మా. ఇక్కడనేమో పప్పు ఉడకబెట్టేసేసిన. శాన్వి ఏమో ఇక్కడ ఉన్నది. శాండీ కూర్చున్నాడు, ఎట్టి ఏడుస్తుంది శాన్వి.
మమ్మీ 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 నా తల్లి.
మూడిటి మీద మూడు పెట్టేసేసిన. ఇంకా ఎక్స్ ఫోనా తీసుకో, ఈడ ఆడుకోరు ఇక, నేను వస్తా మళ్ళా.
Welcome to Who's Music.
అన్ని పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా శాన్వి పాప కూడా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసింది. శాండీ ఏమో వాటర్ తాగుతున్నాడు. ఇంకా మార్నింగ్ అయితే ఉప్మా తిన్నాం కదా, దా దా ఏడుస్తుంది ఎత్తుకోమని. ఇప్పుడైతే ఇంకా అన్నం తినేసేయాలి. దా మమ్మీ రా, ఏడుస్తుంది. చూడండి, ఇంతకు ముందుకే శాన్వి వాళ్ళ డాడీ అయితే కాల్ చేసిండు అనమాట. వాళ్ళకు డ్యూటీస్ ఎక్కడ చార్మినార్ దగ్గరనేనంట. ఇంకా చార్మినార్ దగ్గరికి వెళ్ళిండంట. శాన్విక్ కూడా గాజులు, చూడు నువ్వు కూడా చూడు, శాన్విక్ కూడా గాజులు తీసుకున్నాడంట. ఇంకా నాకు కూడా శాన్విక్ కూడా తీసుకున్నాడంట గాజులు. శాండీకి అయితే ఏం తీసుకోలే అని ఏడుస్తున్నాడు. చార్మినార్ అంటే గాజులు బాగుంటాయి కదండి, ఆడపిల్లలకైతే మంచిగా ఉంటాయి. శాండీకి ఏం తీసుకోలే అనేసి ఏడుస్తున్నాడు అనమాట శాండీ. నీకేం కావాలి మరి? వాచా? వాచ్ కావాలంట. శాన్వి బాబుకి అయితే గాజులు తీసుకున్నాడంట. ఫొటోస్ పంపించిండు అనమాట, బాగున్నాయా అని. బాగున్నాయి శాన్వి పాపవి కూడా గాజులు అయితే. చూడండి ఇప్పుడు ఇంకా వాళ్ళు ఆడుతున్నారు అనమాట. నా పనులన్నీ అయిపోయినాయి, ఇంకా ఇప్పుడు ఖాళీ. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ అవుతున్నది అనమాట. ఇంకా నైట్ ఇంకా సాయంత్రానికి అయితే ఏడు గంటలకు అట్లా ఉగ్గు అయితే వండి శాన్వికి అయితే తినిపించాలి. ఇంకా ఖాళీ అనమాట ఇప్పుడు. ఏ ఏమనకు నువ్వు ఇట్రా, పక్క పక్కన ఉంటే ఇద్దరు గొడవనేనండి. ఆమె చూసి అంతే ఉన్నది కానీ వాళ్ళ అన్నని మస్తు కొడుతుంది అనమాట శాన్వి. ఈయనకి పడతాయి తన్నులు బాగానే శాండీకి. పక్కన ఉంటే కథం ఇంకా ఇద్దరు ఆట ఆట ఆట. చూస్తూ ఉండండి మన వీడియోని, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏ విధంగా ఉందో ఇంట్లోనే సైకిల్ దొక్కుతుండనమాట ఆయన మొత్తము శాండీ. ఇక్కడ ఈమె ఏం చేస్తుంది పొట్టాక, ఈమె బండితోని ఈమె ఆడుకుంటుంది, ఈమె వాకర్తోని. శాన్వి శాన్వి చూడిగా, ఆమె బండితోనే ఆమె ఆడుతుంది. వాళ్ళ అన్న సైకిల్ దొక్కుతున్నాడు కదా, ఇక వాళ్ళ అన్ననేమి ఇక్కడ ఏదో రిపేర్లు చేస్తుండు అక్కడ. ఇంకా ఈమెనేమి ఇక్కడ కూర్చొని ఆడుతున్నది. అన్నం కావాలని అన్నాడు, అన్నం వేసిన ఇక్కడ పెట్టేసిండు అట్లనే. ఇంకా ఆడుతున్నాడు ఆయన సైకిల్తోని. ఇంకా ఈమెనేమో మంచిగా కూర్చొని ఆడుతుంది. మమ్మీ మమ్మీ ఇగో దా శాన్వి మమ్మీ. ఆమె ఆమె ఆడుకుంటుంది, ఆయన వెళ్ళి ఆయన పని మీద ఆయన ఉన్నాడు. చూడండి చూస్తుంది. ఉన్నానండి మా శాండీ చూడండి ఏం పని చేస్తాడో. నేను ఇగో ఇందులోనైతే సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ వేసి పెట్టిన చూడండి. మొత్తం సర్ఫ్ ఏ విధంగా వేసేసిండు బాత్రూంలో. ఇగో బకెట్ల, ఇగో కింద ఈయన పనులు ఈ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మొత్తం వంపేసేసిండు. మరి ఆయనకి ఏమనిపించిందో తెలియదు. ఈ డబ్బా డబ్బా తీసుకుపోయి మొత్తం కింద పోసేసిండు అనమాట సర్ఫు. నేనేమో ఇంక ఇక్కడ శాన్వి పడుకున్నది అనేసి, ఆమె పడుకున్నది కదా అని నేను ఇక్కడ కూర్చున్నా, మళ్ళీ మంచం మీదకి పడుతుంది కదా అని ఇక్కడ ఉంటే ఆయన వెళ్ళేమో ఆ పని చేసిండు. మొత్తం ఉన్న సర్ఫ్ అంతా కింద వేసేసిండు సర్ఫ్ ఎక్సెల్. మరి ఏమనిపించిందో తెలియదు. ఇప్పుడు వాడిని కొట్టాలా ఏం చేయాలో తెలియదు, నవ్వాలా ఏడవాలా అర్థమవుతలేదు అనమాట. వాని పనులేమో ఆ విధంగా ఉంటాయి అన్నమాట. పిల్లలతో చాలా అంటే చాలా కష్టం అండి. అమ్మ ఏమో అనుకుంటాం కానీ వాళ్ళు పెద్దగా అయ్యేదాకా ఇంకా అది ఏందనుకున్నాడో ఏమో మరి. నేను ఆ బూస్ట్ డబ్బాలో పోసి పెట్టిన అనమాట సర్పు. మరి అది బూస్ట్ అనుకున్నా మరి ఏమనుకున్నా తెలియదు. మొత్తం బకెట్లో వాటర్ పట్టేసి అందులో పోసేసిండు. అండి సర్ఫ్ అక్కడ వదిలి పోసేసిండు బాత్రూంలో మొత్తం ఉలక పోసేసి వచ్చిండు. ఎవరు నేను కొడితేనేమని ఏడుస్తున్నాడు. అది ఎవరు ఉలక పోసిర్రు నాన్న? ఇగో ఈమె ఇప్పుడే వచ్చింది ఆడుకోనీకి, వాళ్ళ ఫ్రెండ్ శాండీ వాళ్ళ ఫ్రెండ్. ఈ మొలక పోసిందని అబద్ధాలు చెప్తున్నాడు చూడండి వాడు. ఇప్పటి నుండే ఇన్ని అబద్ధాలు చిన్నపిల్లలు. ఎవరు ఉలక పోసిర్రు? కొంతసేపు ఉంటే ఆమె కూడా ఉలక పోసింది పోయి అని చెప్తావు నువ్వు చెల్లె కదా. ఎందుకు పోసినావు అది? ఏయ్ ఇది చూడు ఒకసారి శాండీ. అది చూడండి ఇక లేచింది ఆమె. శాండ్విక్ అయితే ఇక్కడ ఉగ్గు అయితే పెట్టేసేసిన, ఉగ్గు పెట్టేసేసిన. ఇంకా తినిపించాలి, ఆడుతున్నది అనమాట ఆమె. శాండీ ఏమో బయట ఉన్నాడు. చీకటి అయిపోయింది ఆల్రెడీ, సెవెన్ అవుతుంది టైం. చూడండి సెవెన్ అవుతుంది టైం ఇప్పుడు. మీకు కనుక మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శాన్వి చూడండి.